హాయ్ అండి, welcome to JBJ talks. అందరూ ఎలా ఉన్నారు? దేవుని మహాకృపను బట్టి నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా నా ఛానల్ని ఎంతగా ఆదరిస్తూ ఉన్నారంటే నిజంగా మీ కామెంట్లు చూసినప్పుడు నాకైతే చాలా ఆనందం వేసిందనమాట. ఎందుకంటే అందరూ చెప్పారు మీ వీడియోస్ చాలా బాగున్నాయి, ఇంకా తీయండి అని చెప్పి. నేనైతే ఇక్కడ పని చేసుకుంటున్నాను కదండి, సో అందుకే కొంచెం లేటు అప్లోడింగ్ చేస్తున్నాను, కానీ మ్యాక్సిమం ట్రై చేస్తానన్నమాట. సో ఇంకా చాలామంది అడిగారు నన్ను, అక్క మీరు ఏం చేస్తారు అక్కడ, ఎప్పుడు వెళ్ళారు, ఎలా వెళ్ళారు, మాకు కూడా చెప్పండి, మేము కూడా రావాలనుకుంటున్నాం, మాకు హెల్ప్ చేయండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అయితే మీకు అందరికీ కూడా నేను ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. నేనైతే రీసెంట్గా రాలేదండి, నేను వచ్చి చాలా ఇయర్స్ అయింది, ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అలా అయిపోతుందన్నమాట. అందుకని చెప్పి నేను చెప్పట్లేదు. అంటే ఇప్పుడు రీసెంట్గా వచ్చే వాళ్ళు రూల్స్ వేరే ఉన్నాయన్నమాట, టోటల్ చేంజ్ అయిపోయింది. నేను వచ్చినప్పటికి ఇప్పటికీ అసలు పొంతనే లేదు. అందుకనే నేను మీకు చెప్పలేకపోతున్నాను ఎలా రావాలి అన్నది. ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా నన్ను అడుగుతూ ఉన్నారు, నేను డ్రైవర్ని, లేకపోతే నేను ఇలా కువైట్లో చేశాను, దుబాయ్లో చేశాను, మస్కట్లో చేశాను, ప్లీజ్ నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నేను కూడా వస్తాను, నాకు వీసా తీయండి, మీ బాబాని అడగండి, ఇలా అడుగుతున్నారు. అలా ఉండదండి ఇక్కడైతే కువైట్లో లాగా దుబాయ్లో లాగా మనం వీసాలు తీయడానికైతే ఉండదు. ఇజ్రాయెల్కి ఆ ఛాన్సే లేదు. మ్యాక్సిమం ఢిల్లీలో 2 ఆఫీస్ పేర్లు ఉన్నాయి, అవి నాకు క్లియర్గా తెలియదు, వాటిని కనుక్కొని చెప్తాను మీకు. వాటి దగ్గరికి వెళ్ళి మనం అప్లై చేసుకోవాలి, లేదు అని అంటే ఏజెంట్ ద్వారా అప్లై చేసుకోవాలన్నమాట. కానీ ఇక్కడికి వీసాలు అయితే చాలా మోసాలు జరుగుతున్నాయి ఇజ్రాయెల్కి వీసాలకి. అందుకనే నాకు భయం అవుతుంది ఎవరికన్నా చెప్పాలన్నా కూడా. మీరేమో నన్ను అర్థం చేసుకోకుండా మీ <laughs> కామెంట్లు పెడతా ఉన్నారు చాలామంది. ఏంటి అని అంటే మీరు చెప్పరు, మీరు ఇంతే, అవసరమైనవి చెప్పరు, అలా పెడుతున్నారు. అవసరమైనవి చెప్పాలంటే ముందు నేను తెలుసుకోవాలి కదా, నేను తెలుసుకోకుండా మీకు ఎలా చెప్తాను చెప్పండి, ఒకసారి ఆలోచించాలి కదా మీరు కూడా. అందుకనే నాకు భయం అవుతుంది అనమాట చెప్పాలంటే. మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి కూడా నేను త్వరలో సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకనంటే రీసెంట్గా మా ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళని డీటెయిల్డ్గా అడిగి అసలు ప్రాసెస్ ఏంటి, వాళ్ళకి ఎంత ఖర్చు అయింది, ఎలా వచ్చారు, ఇవన్నీ కూడా క్లియర్గా కనుక్కొని అయితే నేను మీకు చెప్తాను. అయితే ఒక క్లారిటీ ఇస్తాను, కేర్ టేకర్ వీసాలకి అయితే మట్టుకి చాలా బిగ్ అమౌంట్ అయితే వీళ్ళు తీసుకుంటున్నారు ఏజెంట్లు, మధ్యలో ఉన్న ఏజెంట్లు. అది ఎవరికి వెళ్తుంది అన్నది కూడా మనకు తెలీదు. జెంట్స్కి అయితే 25 lakhs అని విన్నాను, లేడీస్కి అయితే 16 lakhs అని విన్నాను నేను వినడం అయితే మట్టుకి. సో వాస్తవంగా అయితే నాకు తెలియదు. అయితే ఏదేమైనా మీ అందరి క్వశ్చన్లకి కూడా నేను త్వరలోనే సమాధానం చెప్పాలనుకుంటున్నాను, చెప్తాను కూడా. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ఏరియా ఏంటి అని అంటే యెరూషలేంలో ఇదొక పార్క్ దగ్గరలో అనమాట. ఈ పార్క్లో ఎందుకు వచ్చాను ఏంటి అని అంటే, దీనికి ఆపోజిట్లో మనకి ఓల్డ్ సిటీ కనిపిస్తుంది, ఇంకా సీయోను కొండ కనిపిస్తుంది, ఇంకా యూదయ ఎడారి కనిపిస్తుంది. అంటే ఆపోజిట్లో ఉంటాయి అన్నమాట ఇవన్నీ. సో ఇవన్నీ కూడా ఈ లొకేషన్స్ అన్నీ మీకు కవర్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి వీడియో తీశాను. ఈ ఏరియాకి గెత్సెమనే తోట ఇవన్నీ కూడా చాలా దగ్గరలోనే ఉంటాయి. నేను త్వరలోనే దాని దగ్గరకు కూడా వెళ్ళి వీడియో తీసి పెడతాను. చాలామంది అడిగారు కూడా, అక్క గెత్సెమనే తోట చూపించు, ఒలివా కొండ చూపించు అని చెప్పి. ఆ రెండు కూడా ఒక చోట ఉంటాయి కాబట్టి నేను మ్యాక్సిమం కవర్ చేస్తాను త్వరలోనే. అయితే ఇది ఎక్కడనంటే యెరూషలేము సీయోను కొండకి దగ్గరలో అనమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఎదురుగుండగా ఉన్నది ఏంటి అని అంటే ఇది విండ్ మిల్ అంటారు. ఇది 1857లో బిల్డ్ చేశారంట దీన్ని. అయితే దీనికి కూడా ఒక ప్రత్యేకత ఉందని చెప్తున్నారు. ఇక్కడ వైన్ అనేది తయారు చేస్తారనమాట కింద. సో చాలామంది టూరిస్టులు వచ్చి ఇక్కడికి వైన్ని టేస్ట్ చేసి వెళ్తారు. అయితే ఇక్కడ ఆపోజిట్లో కనిపిస్తుంది కదా, అదంతా కూడా ఓల్డ్ సిటీ అనమాట. అయితే ఇక్కడ దూరంగా ఒక చర్చ్ కనిపిస్తుంది చూడండి, అది మట్టికి సీయోను కొండ అనమాట. మీరు గూగుల్లోకి వెళ్ళి mountzion అని టైప్ చేసిన మీకు ఇదే పిక్చర్ కనిపిస్తుంది. ఇది సీయోను కొండ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దూరంగా ఎడారి కనిపిస్తుంది కదా, ఇది యూదయ ఎడారి అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో వ్యూ అన్నది. ఈవినింగ్ టైంలో వెళ్ళాను అనమాట నేను. అలా చూస్తూ ఉండిపోవచ్చు యెరూషలేంని, అంత అందంగా ఉంటుంది నిజంగా, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. యెరూషలేముని ప్రేమించువారు వర్ధిల్లుదురు అన్న వాక్యం అయితే నాకు గుర్తొస్తుంది అనమాట. యెరూషలేముని చూసినప్పుడల్లా కూడా అలాగే అనిపిస్తుంది. ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అంత పీస్ఫుల్గా ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తా, నా వీడియోస్ కనుక మీరు ఒకసారి చూస్తే చాలా వీడియోస్లో చెప్పుంటాను, తెలియని ఫీలింగ్ అన్నది ఉంటుంది అనమాట యెరూషలేంలో. వేరే ప్లేసులకి ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు ఆ ఫీలింగ్ రాదు, ఓన్లీ యెరూషలేంలోనే వస్తుంది. ఇంకొకటి ఏంటనంటే నేను వర్క్ చేస్తుంది ఫస్ట్ నుంచి కూడా యెరూషలేంలోని 10 ఇయర్స్ కూడా నేను యెరూషలేంలోనే ఉన్నాను. కానీ ఇప్పటి వరకు నాకు వీడియోస్ పెట్టాలి అన్న థాట్ రాలేదు. దేవుడు ఎందుకో ఇలా నడిపించాడు, మీ అందరికీ కూడా చూపిస్తే బాగుంటుంది కదా అన్న ఒక ఆలోచనతోటే నేనైతే స్టార్ట్ చేశాను. అంటే చాలామంది వీడియోస్ చేస్తున్నారు కానీ బైబిల్ పరంగా లేకపోతే టూరిస్ట్ పరంగా అలాగే కదా చూపిస్తారు. సో నేను ఎలా ఎక్స్ప్లోర్ అవుతున్నానో, నేను ఎలా ఫీల్ అవుతున్నానో ఆ ఫీలింగ్ని మీకు చూపిద్దాము అన్న ఒక ఉద్దేశంతో ఇదైతే నేను స్టార్ట్ చేశాను. నా వీడియోస్ మీకు అయితే నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మరి చూస్తున్నారు కదా, అదంతా కూడా ప్రాకారపు గోడ అనమాట. ఓల్డ్ సిటీ యొక్క ప్రాకారపు గోడ దూరంగా కనిపిస్తుంది మీరు అబ్జర్వ్ చేస్తే. అయితే నేనున్న ఈ ఏరియాలో అయితే ఎన్ని ఒలీవా మొక్కలు ఉన్నాయంటే అస్సలు గ్యాప్ లేదనమాట. ప్రతి అడుగడుక్కి మనకి ఒలీవా చెట్టు కనిపిస్తుంది. చెట్టు నిండా కాయలు, చెట్టు నిండా ఆకులు, ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి.
ఇంకా యెరూషలేముని మీరు గుర్తు చేసుకున్నప్పుడల్లా మీకు ఏ ఏ వాక్యాలు గుర్తొస్తాయో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మీకు ఏం చూడాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. మెయిన్గా యెరూషలేం గురించి అయితేనే చేయండి, ఎందుకంటే నేను ఇక్కడ వర్క్ చేసుకుంటున్నాను కాబట్టి ఈ సరౌండింగ్స్లో అయితే నేను కవర్ చేయగలుగుతాను. ఇంకా దూరపు ప్లేస్లో అయితే కనుక ట్రై చేయగలుగుతాను అంతే, కన్ఫామ్గా చెప్పలేను. అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ చెట్టు ఏంటనుకుంటున్నారు? దేవదారు చెట్టు. దీని కాయలు ఎప్పుడన్నా చూసారా మీరు? నేను చూపిస్తా చూడండి ఒకటి. ఆ కాయలు కూడా ఎంత అందంగా ఉంటాయి తెలుసా? వాటిని కాయలు అనాలో పువ్వులు అనాలో తెలీదు, భలే డిజైన్గా ఉంటాయి. అదిగో చూడండి. ఇదేంటంటే చెక్కలానే ఉంటుంది, గట్టిగా ఉంటుంది. నేనైతే మన ఇంటికాడ ఎప్పుడూ చూడలేదు, ఇక్కడికి వచ్చినప్పుడు చూడడమే ఇవి. సో ఇదే మరి ఈ వీడియో. ఇంకా చెప్తున్నాను కదా, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా లేకపోతే ఏం అడగాలనుకున్నా సరే నన్ను అడగండి, నేనైతే ఖచ్చితంగా చెప్తాను. మర్చిపోయాను చెప్పడం, నేను ఏం పని చేస్తానని అడిగారు కదా, నేనైతే కేర్ టేకర్ వర్క్ చేస్తున్నానండి. నా వీడియోస్ మీరు అన్నీ కనుక చూస్తే మా ఎంప్లాయర్ కూడా మీకు కనిపిస్తారు, తన దగ్గరే నేను వర్క్ చేస్తాను. వీలైతే త్వరలోనే ఆయనతో కూడా ఒక వీడియో చేసి పెడతాను మీకు, నా వర్క్ ఏంటి ఎలా ఉంటుంది అంతా కూడా. అంటే ఫ్యామిలీ పర్మిషన్ తీసుకోవాలి కదా, అందుకని అనమాట. ఇంకా చాలామంది కూడా అడిగారు ఏమనంటే, వాళ్ళందరినీ చూపిస్తూ ఉన్నారు, వాళ్ళ ఇల్లు చూపిస్తూ ఉన్నారు, వాళ్ళు ఏమనరా అని. నేనైతే వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని వీడియోస్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నా వీడియోస్ అన్నీ కూడా వాళ్ళు చూస్తారు, సో నో ప్రాబ్లం. నా వీడియోస్ నేను ఇలా అప్లోడ్ చేయంగానే వాళ్ళకి షేర్ చేస్తాను, వాళ్ళు చూస్తారు, వాళ్ళు చెప్తారు. చూసారా ప్రాకారం ఎంత బాగా కనిపిస్తూ ఉందో ఆ సన్ రైజ్ సన్సెట్ నుంచి. ఇదంతా కూడా యెరూషలేం ప్రాకారమే. ఇదేంటి అని అంటే ఓల్డ్ సిటీకి యువతలు ఉంటుంది, ఆ ప్రాకారం అవతలంతా కూడా ఓల్డ్ సిటీ, అంటే దావీదు సిటీ అన్నమాట. ఎంత బాగుంటుందో అంటే అంత బాగుంటుంది. నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చితే కనుక కామెంట్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా ఒక సబ్స్క్రైబ్ చేసుకుని మట్టుకు వెళ్ళండి. ఇంతవరకు చూస్తే చూసారనంటే నచ్చిందని అనుకుంటున్నాను మరి. Thank you for watching. God bless you all.